నమస్కారాలు. శంకర కంటి హాస్పిటల్ పెదకాకాని వారిచే రేపల్లె జనసేన పార్టీ ఆధ్వర్యంలో పేదలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి ఆపరేషన్ తప్పనిసరి అని రిపోర్ట్స్ వస్తే వారికి కంటి శుక్లముల ఆపరేషన్ జనసేన పార్టీ ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి వారి సహకారంతో రేపల్లెలో ఉన్నటువంటి అందరికీ పేదలందరికీ ఆపరేషన్ చేయించాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున రెండో వార్డులో ఓల్డ్ టౌన్కు సంబంధించినటువంటి పేదలందరికీ పరీక్షలు నిర్వహించి ముప్పై ఐదు మందికి కంటి శుక్లముల ఆపరేషన్ ఉచితంగా చేయించడం జరిగింది. పేదలు డబ్బులు వెచ్చించి వైద్యం చేయించుకోలేనటువంటి పేదలకి ఉచితంగా ఆపరేషన్ చేయాలనేటువంటి మంచి భావనతో శంకర కంటి ఆసుపత్రి వారు ఇలా పేదలకు సేవ చేయటం అనేది జనసేన పార్టీ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వారికి ఉన్నటువంటి మంచి సేవను బట్టి వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రేపల్లె ఏడో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు, పదో వార్డులో రెండవ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఎనిమిదో వార్డు జనసేన పార్టీ నాయకులు అధ్యక్షులు మలిశెట్టి సాయి గారు, పదో వార్డు జనసేన పార్టీ నాయకులు అధ్యక్షులు పెద్దలు వడ్డే వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, పట్టణ ప్రధాన కార్యదర్శి దేవరపల్లి గురు బ్రహ్మేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో రాజకీయాలంటే ప్రజాసేవేననేటువంటి స్ఫూర్తితో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అంచెలంచెలుగా రేపల్లె నియోజకవర్గంలో ప్రతి ఏరియాలో ఈ క్యాంపులు నిర్వహించి పేదలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో శంకర కంటి హాస్పిటల్ ద్వారా ఉచితంగా కంటి శుక్లముల ఆపరేషన్లు చేయించాలనేదే మా లక్ష్యం. కంటి చూపు సరిలేక, డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న పేదలందరికీ కంటి చూపునిచ్చేటువంటి ఈ మహత్తర కార్యక్రమాన్ని శంకర కంటి ఆసుపత్రి వారి సహకారంతో జనసేన పార్టీ ఆధ్వర్యంలో వాడవాడికి తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి, శంకర కంటి హాస్పిటల్ వారి సహకారం, వారి మంచి భావనతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుని శంకర కంటి ఆసుపత్రి వారికి ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ, జనసేన పార్టీ తరపున కూడా వీరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.